అట్లా ఈయన పంతొమ్మిది వందల నలభై ఐదులో ఆయన ఆదేశం ప్రకారం ఆయన గురువు పేరు మీద శ్రీరామచంద్ర మిషన్ని రిజిస్టర్ చేయించారు.
హ్మ్.
అప్పటి నుంచి అది విశ్వవ్యాప్తం అవుతూ ఇప్పుడు నూట అరవై దేశాల్లో ఉంది. ముఖ్యంగా దీని యొక్క కాన్సెప్ట్ ఏమంటే, ప్రకృతిలో ఉండేటువంటి శక్తి, ప్రాణాహు శక్తి దశరథ మహారాజుకు పూర్వము డెబ్బై రెండు తరాలకు పూర్వం ఉండేది.
హ్మ్.
ఆ తర్వాత అది మరుగున పడిపోతే భగవంతుడు ఈ శక్తిని, ప్రకృతిలో శక్తిని ఎట్లా ఉపయోగించుకోవాలా అని ఈయనకు ప్రవేశపెట్టారు.
చెప్పారు. అది ధ్యానం ద్వారా చెప్పారా?
భగవంతుని రూపంలోనే పుట్టడం కూడా వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు లేరు. అక్బర్ కాలంలో వాళ్ళ తల్లిదండ్రులు పెద్ద జమీందారులు అక్కడ, వాళ్ళ దగ్గర అక్బర్ మినిస్టర్లు కూడా పనిచేశారు.
హుహు.
కానీ భిక్షాం దేహిని ఒక ఆమె వచ్చి అడిగి తర్వాత వాళ్ళ ఇంట్లో పనిచేసాము ఏమంటే ఇక్కడ ఈమెకు పిల్లలు లేరంటే అప్పుడు భగవంతుని యొక్క ఆశీర్వాదంతో పిల్లలు ఈమె పుట్టడం. ఏడు నెలల్లోనే చిన్నప్పుడే, ఇంత వయసు ఉన్నప్పుడే ఆడుకుంటుంటే నువ్వు ఆడుకోవడానికి కాదు వచ్చింది ఆదేశం, నువ్వు చేయాల్సిన కార్యక్రమం ప్రకృతి కార్యక్రమం చాలా ఉందంటే అప్పటి నుంచి ఆటలు గీటలన్నీ మానేశాడు.
హ్మ్.
అప్పటి నుంచి ఈ ప్రాణాహు శక్తిని రాజయోగంలోని ప్రధాన్ని రాజయోగాన్ని మాడిఫై చేసి సహజ మార్గ పద్ధతులు ఎవరైనా ధ్యానం చేసుకోవచ్చు, సాంసారిక జీవితం చేసుకుని కుల మతాలకు అతీతంగా అని ప్రవేశపెట్టారు. అది ఈయన నైన్టీన్ ఎయిటీ త్రీ ఏప్రిల్ పంతొమ్మిది వరకు ఉన్నారు, eighty three eighty four years.
హుహు.
ఆ తర్వాత ఈయన ప్రతినిధిగా నియమించారు. ఈయన ఇంకా విశ్వవ్యాప్తం చేస్తూ, ఈయన chemical engineering Krishnamacharya and group company world wide ఉంది. ఆ తర్వాత ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఏడు జూలై ఇరవై నాలుగున పుడితే మొన్న పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఇరవైన బ్రైటర్ రోడ్లో వచ్చిపోయారు. అక్కడి నుంచి ఈయన ఆదేశాలు వస్తూనే ఉంటాయి ప్రజెంట్ గురువు. నేను రెండు వేల పదకొండులోనే అనౌన్స్ చేశాడు ఈయన.
హ్మ్.
మరి ఈయన ఆదేశం ప్రకారం రెండు వేల ఈయన ఎప్పుడైతే బ్రైటర్ రోడ్లో కలిసిపోయారో అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఇరవై నుంచి మొత్తం బాధ్యతలు తీసుకుని గురువుగా
హ్మ్.
మిషన్కు అధ్యక్షులుగా, ఆత్మీయ ధ్యాన కేంద్రంగా విశ్వవ్యాప్తం అవుతూ వచ్చింది. అంతకుముందు పద్దెనిమిది సంవత్సరాలు ఉంటే వీళ్ళంతా కూడా ధ్యానం ఇచ్చేవారు. ఇప్పుడు పదహైదు ఏళ్ళకే తగ్గించారు. పదహైదు ఏళ్ళకి ఎవరైనా ఇనిషియేషన్ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మూడు సిట్టింగ్లు ఒక ప్రిసెప్టర్ దగ్గర తీసుకొని, అంటే ఇప్పుడు మాస్టర్లు ప్రతినిధులను ఏర్పాటు చేస్తారు, వాళ్ళని ప్రశిక్షకులు అంటారు, ఇంగ్లీష్లో అయితే ప్రిసెప్టర్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మనకు మూడు సిట్టింగులు అంటే ఆడు ఇచ్చేది వాళ్ళు కాదు, గురువే ఇస్తున్నాడనే సంకల్పంతో మనం ఒక అర్ధ గంట రోజు మూడు రోజులు చేస్తే ఆ ట్రాన్స్మిషన్ ప్రాణాహుతి ప్రభావం మనకు తెలిసి అప్పటి నుంచి మనం చాలా సాధన చేయాలి.
హ్మ్.
సూర్యోదయానికి ముందు చేసుకుంటే చాలా మంచిది, గంటకు మించి చేయకూడదు, గంట లోపల అర్ధ గంట కూడా చేసుకోవచ్చు.
తర్వాత సాయంత్రం ఇక్కడ అనేక ఆధ్యాత్మిక సమస్యలు ఉండవు, క్లీనింగ్ ప్రాసెస్ ఎక్కడ లేదు. మనం ఒక వంట పాత్ర వంట అన్నం అన్నం వండితే ఏం చేస్తాం, మళ్ళీ సాయంత్రం క్లీన్ చేస్తాం.
క్లీన్ చేస్తాను.
అట్లా మనకు సాయంత్రానికి ఉదయం నుంచి సాయంత్రం వరకు రకరకాలుగా మనం వ్యాపార రీత్యానో ఇది ఎదుటి వ్యక్తులతో కొట్లాడో అన్ని సంస్కారాలు అంటాం వాటి ముద్రలు.
అవును. అవును.
వాటిని సాయంత్రం మన స్వశక్తితో సంకల్ప శక్తితో మన శరీరం యొక్క బాగుంది పోతున్నాయని ఒక ఇరవై ఐదు నిమిషాలు కూర్చొని మనం చేసుకోవాలి.
ఓకే.
అప్పుడు మనకేమనిపిస్తుంది అంటే అంత భారంగా ఉన్నది కూడా రిలీఫ్, తేలికదనం కలుగుతుంది.
క్లీన్ అయిపోతుంది.
అప్పుడు ఆ ప్రాంతంలో ఆ దివ్యశక్తి మళ్ళీ గురుదేవు నుంచి నాకు వస్తుందని కూర్చుంటే ఐదు నిమిషాలు ఆ విధంగా ఉంటుంది. అది క్లీనింగ్ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఏ రోజుకి ఆ రోజు సాయంత్రం మన అన్ని కార్యక్రమాలు అయిపోయినా కూర్చొని క్లీనింగ్. అదే స్త్రీలకైతే ఇంకా మంచి అవకాశం, ఎప్పుడైనా వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళు చేసి వంట చేస్తుంటే కూడా నేను ఇవాళ చేసేది గురువే చేస్తున్నారు, మనం కూడా నేను అనేది పోవాలి ఇక్కడ, ఆయనే భగవంతుడు ఎంత చేస్తున్నాడు అని ఒక్క మాట అనుకుంటే ఆటోమేటిక్గా రిలీజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది దీనిలో ఉండే ప్రాసెస్ అంతే.
హ్మ్. త్రీ సిట్టింగ్స్ అంటే మనకు డైరెక్ట్
రిసెప్షనిస్ట్ ఉంటారు. మీరు ఎక్కడ నుంచి వచ్చారు?
హ్మ్.
హైదరాబాద్ కూకట్పల్లి.
కూకట్పల్లిలో కూడా సెంటర్ ఉంది, దోమలగూడలో ఉంది, బిహెచ్ఎల్లో ఉంది.
ఆహా! ఓకే.
అక్కడ పోయి మీరు హార్ట్ షాప్ అని కొట్టండి, రిసెప్షనిస్ట్ అడ్రస్ నేమ్ కూడా వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఇంకా అది కూడా మీకు తెలియలేదంటే ఇప్పుడు welcome lounge ఉంది కదా,
హ్మ్.
స్టార్ట్ అయింది.
వచ్చేటప్పుడు స్టార్టింగ్ మెయిన్ గేట్ దగ్గర ఇప్పుడు పోతుంటే లెఫ్ట్ సైడ్ వస్తుంది.
అవును. అవును.
అక్కడ పోతే వాళ్ళు చెప్తారు మీకు దగ్గరలో ఉండేటటువంటి ప్రశిక్షకులు ఎవరు, వాళ్ళ దగ్గరికి పోయి మీరు మూడు రోజులు వరుసగా సిట్టింగ్ తీసుకొని సాధన చేసుకోవచ్చు.
ఓకే.
ఆదివారం మీకు దగ్గర అయితే దగ్గర, లేక ఎక్కడికైనా ఆదివారం సత్సంగం రావచ్చు. ఆదివారం ఎనిమిదిన్నర కంటే ఇక్కడ ఉంటాయి, తొమ్మిదికి స్టార్ట్ అవుతుంది, తొమ్మిది నలభై ఐదు కంటే అయిపోతుంది.
హ్మ్.
మళ్ళీ సాయంత్రం ఐదున్నరకు మొదలవుతుంది.
హుహు.
బుధవారం అక్కడ సెంటర్లకు కూడా పోవచ్చు. బుధవారం సాయంత్రం ఐదున్నర ఐదున్నర కంటే మీరు అభ్యాసం కాకుండా కూర్చోవడానికి లేదు.
ఈరోజు సాయంత్రం ఐదున్నరకు ఉన్నారు. ఆహా! ఓకే.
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 మీరు మూడు సిట్టింగులు తీసుకున్న తర్వాత మీకు టెంపరవరీ ఐడి కార్డు ఇస్తారు, ఆయన సిట్టింగ్ తీసుకున్న ఆయన ఇస్తారు.
హ్మ్.
హుహు.
అంటే మీ సెల్ పైన పంపిస్తే మీరు నెట్లో తీసుకొని డౌన్లోడ్ చేసుకొని మీ పాస్పోర్ట్ సైజు ఫొటోస్ వస్తాయి, మీరు సాధన చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు.
హ్మ్.
ఆ విధంగా చేసుకుంటే ఇక్కడ రానిస్తారు. I D card, permanent I D card మీరు రెగ్యులర్గా సాధన చేస్తూ ఉంటే ఆ ప్రిసెప్టర్ ఒక అప్లికేషన్ ఇస్తే అది భర్తీ చేసి ఇక్కడ అడ్మిన్ బ్లాక్ ఉంది. మీరు మధ్యాహ్నం డైనింగ్ పోయారా, భోంచేసారు, దానిపైన వరల్డ్ వైజ్గా నూట అరవై దేశాలకు అడ్మిన్ బ్లాక్, దానిపైన మీరు వంద రూపాయలు ఫోటోలు పంపిస్తే పర్మనెంట్ ఐడి కార్డు ఇట్లా ఐడి కార్డు వస్తుంది.
అవును. అవును. అడ్మిన్ అ అడ్మిన్ హెడ్ క్వార్టర్స్. హ్మ్.
ఐడి కార్డు మీరు ఎప్పుడైనా రావచ్చు. లేకపోతే ఐడి కార్డు లేకుంటే గేట్ దగ్గర రానివ్వరు.
హుహుహు.
ఆదివారం నాడు తెచ్చుకుంటామంటే రాణిస్తారు.
అచ్చా!
సెక్యూరిటీ చాలా బందోబస్తు ఉంటుంది.
హుహుహు.
మనం రెండు నెలలకు ఒకసారి వచ్చి ఇక్కడ మూడు రోజులు ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. ఫ్రీగా మన కంఫర్ట్ హౌస్లో కూడా అకామిడేషన్ ఇస్తారు. ఇది ప్రాసెస్. ఇక్కడ ఎటువంటి బలవంతంగా డబ్బులు వసూలు చేసే సంస్థ ఆర్థికంగా వాలంటీర్లుగా. ఇప్పుడు నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్, పద్దెనిమిదిలో రిటైర్ అయ్యాను. ఇప్పుడు ఇట్లా ఫంక్షన్లప్పుడు వాలంటీర్ వర్క్ చేసుకోవాలి. అట్లా వాలంటీర్గా ఇచ్చేది డొనేషన్స్ రూపాల్లో దాతలు ఇచ్చేటువంటి దాంతోనే ఈ సంస్థ ఇంత పెద్దగా విశ్వవ్యాప్తం అవుతుంది. స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు ముందుకు వస్తారు. కొంతమంది రెగ్యులర్ ఎంప్లాయీస్ని కూడా పెట్టుకుని ఇవన్నీ వర్కులు చేసుకునేదానికి వాళ్ళకి జీతాలతో ఉంటుంది.
ఓకే.
మొత్తం ఇక్కడ మూడు వందల మూడు ఎకరాలు ఓన్లీ కాంపౌండ్ నాలుగు గేట్లు ఉండేవి. లైటింగ్ ప్రాబ్లం మూడు వేల పైన. ఒక యూనివర్సిటీ కాలేజ్ పిల్లలకు చిన్న పిల్లల నుంచి గ్లోబల్ స్కూల్ అని ఇప్పుడు అడ్మిషన్ జరుగుతుంది. అట్లా తర్వాత కేసీసీ కన్హా కోచింగ్ సెంటర్ అని intermediate first year second year BiPC M P C.
లాంజ్ దగ్గర ఉంది.
తర్వాత దానిలో కోచింగ్ కూడా సపరేట్గా. అప్పుడు ఆయన అక్కడ ప్రిసెప్టర్లానే ఉంటే వాళ్ళ దగ్గర పోయి ఫార్మ్స్ చదువుకునేటప్పుడు ఫస్ట్ ఇయర్లోనే పంతొమ్మిది సంవత్సరాలప్పుడు మిషన్లో చేరాడు. ఇప్పుడు సుమారుగా నలభై పైన నలభై ఏళ్ళ పైన ధ్యానం చేసుకుంటూ మొన్ననే సెప్టెంబర్ ఇరవై ఎనిమిది బర్త్డే అయిపోయింది.
మీరు సేవ.
మొదటి గురువుది ఇప్పుడు లాలాజీ మాస్టర్ అంటారు ఆ మొదటి గురువు.
ఉమ్.
ఇప్పుడు మూడు
రామచంద్ర అని పేరు పెట్టారా?
రామచంద్ర ఆయన వాళ్ళ తల్లిదండ్రులు పెట్టిన పేరు.
ఓకే.
తర్వాత అక్కడంతా పిలుచుకుంటూ లాలాజీ లాలాజీ అయిపోయింది. రెండు ఆయన కూడా రామచంద్ర ఈ పక్కన్నాడు మూడో గురువు ఆయన.
ఆ!
మరి ఆ వయసులో కూడా అన్ని దేశాలు తిప్పాడు. మూడో మూడో ఆయన ఎంత పోయి ఆయన పెద్ద కెమికల్ ఇంజనీరింగ్ చదువుకొని బెనారస్ హిందూ యూనివర్సిటీలో అరవై నాలుగులో మిషన్లో చేరినాడు.
హ్మ్.
Rent fifty rupees,
మనకు
fifty five zero.
Meditation మన లోపల క్లీన్నెస్ కోసం, భగవంతుని కలవడం కోసం.
భగవంతుని కలవడానికి మన భగవంతుడు ఎక్కడో లేడు, మన హృదయమే భగవంతుని స్థానం.
మన ఓకే.
హృదయం ఆగిపోయిందనుకో మన ప్రాణం ఉంటుందా?
యాహ్!
హృదయంలో ఆ ట్రాన్స్మిషన్ అనేది మనకు చాలా శక్తి. మనకు మూడు రకాల శరీరాలు ఉంటాయి, కారణ శరీరం అని, స్థూల శరీరం అని, సూక్ష్మ శరీరం.
ఉమ్.
స్థూల శరీరం అంటే మనకు కనపడేది, భౌతికంగా కనపడేది. దీనికి మనం ఏం చేస్తున్నాం? ఆహారం తీసుకుంటాం. అదే మరి సూక్ష్మ శరీరానికి ఆత్మ, ఆత్మకేమి భగవంతుని శక్తి మనకు ఆత్మ, అది ప్రసాదిస్తారు ఈ సజీవమైన గురువులు భగవంతుని రూపంలో వాళ్ళకు వస్తుంది. అది డే అండ్ నైట్ ఏ టైంలో కూర్చోండి ఆ ట్రాన్స్మిషన్ అనుభూతి పొందుతారు. మన మనకు యొక్క దా మనస్సును ఒక స్థిరంగా ఉంచుకోవడం,
ఉమ్.
ఇది జరుగుతూ ఉంటుంది ప్రాసెస్. మనం క్లీనింగ్ బాగా రెగ్యులర్గా చేసుకోవాలి. సూర్యోదయానికి ముందే ధ్యానం చేసుకుంటే ఇంకా చాలా మంచిది. సూర్యాస్తమయం ముందుగా చేసుకుంటే అన్ని అన్ని పనులైనా క్లీనింగ్, అప్పుడు దాని యొక్క అభివృద్ధి అనేది మీకు తెలిసిపోతుంది. లేకపోతే మనం ఊర కూర్చొని చేస్తుంటే ఏం తెలియదు. అప్పుడప్పుడు మీకు మాస్టర్ గారు ప్రతినిధులు ఏర్పాటు ప్రిసెప్టర్లను మీకు అక్కడ కూకట్పల్లిలో కూడా ఉంటారు.
అవును. హ్మ్.
వాళ్ళ దగ్గరికి పోయి మీకు ఏమన్నా భారంగా ఉండి మీరు తొలగించుకోలేనటువంటి పూర్వజన్మలో ఏర్పడిన సంగతి అనేక సంస్కారాలు ఏర్పడి ఉంటాయి. అవి తొలగించుకోలేనంటే వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళ దగ్గర కూర్చొని ఎదురుగా నాకు గురువే ఇస్తున్నాడు ఇప్పుడు ఇండివిజువల్ సీటింగ్ అని కూర్చుంటారు అర్ధగంట. అప్పుడు కొన్ని తొలగిపోతాయి. ఇట్లా గురువు గారి సమక్షంలోకి వచ్చినామంటే ఇంకా కొన్ని తొలగిపోతాయి. అప్పుడు మనం సులభంగా మళ్ళీ తిరిగి భగవంతుని చేరడానికి అవకాశం. భూమి మీద మొత్తం ఎనభై ఎనిమిది లక్షల జీవరాశులు ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ దాటుకొని మనం వచ్చాం. మానవ జన్మ అత్యున్నతమైన జన్మ. ఈ జన్మలో మళ్ళీ మనం అనేక సంస్కారాలను పోగు చేసుకుంటే మళ్ళీ ఆ సర్కిల్ తిరగాల్సిందే, ఏ జీవిలో పోతామో తెలియదు.
చేశాను. తిరుగుతుంది.
కాబట్టి ఈయన హామీ ఇస్తారు, మీరు చెప్పిన ప్రకారం చేసుకోండి, మీరు తిరిగి మళ్ళీ జన్మ ఉండదు, భగవంతులు కలిసిపోతారు.
హ్మ్.
మన కాన్సెప్ట్ ఏమో ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి పోవడం,
కాన్సెప్ట్.
హ్మ్.
ఇది కావాలి. మీరు అక్కడ కుకుడుపల్లిలో మీకు దగ్గర సరౌండింగ్స్ ప్రిసెప్టర్స్ అడ్రస్ వాళ్ళకి welcome line దగ్గర కనుక్కుంటే వాళ్ళు చెప్తారు.
హ్మ్. అంతే సార్.
లేదంటే మీరు హార్ట్స్ యాప్ అని ఉంటుంది,
థాట్స్.
ఆర్ట్స్.
దానిలో కొడితే కూడా హెచ్ఈఏఆర్టిఎస్ ఏపీపీ
ఓకే.
ఆర్ట్స్.
అని కొడితే మీకు తెలిసిపోతుంది ఎక్కడ లొకాలిటీ, ఎక్కడ ఊరున్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్లు అవన్నీ కూడా మీరు రాసుకుని పోతే వాళ్ళకి ఫోన్ చేస్తే, బ్రదర్ నాకు ఇట్లా ఉంది.
కనుక్కోవచ్చు.
ఇక్కడంతా కూడా సోదర భావంతో బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఆ కాన్సెప్ట్, కుల మతాలకు అతీతం,
హుహు.
హ్మ్.
కులాలు మతాలు భగవంతుడు సృష్టించాడు.
మనకెటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు. ఇది చేయకూడదు, తినాలి, వెజ్ తినాలి, నాన్ వెజ్ తినకూడదు అలాంటి ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఏమి లేవు.
ఏం బ్రదర్ అవన్నీ ఏమి లేవు, మీరు ఏమైనా చేసుకోవచ్చు, కానీ మీకే తెలిసిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు ఈ ప్రాణాహుతి శక్తి తీసుకోకముందే ఒక ప్రిసెప్టర్ దగ్గరికో గురువు దగ్గరికి పోకముందే ఏం చేయాలంటే మీకు పోయి మీరు కూర్చొని ధ్యానం చేసుకోండి.
హ్మ్.
ఆ ప్రిసెప్టర్ దగ్గర పోయి ఒక సిట్టింగ్ రెండు సిట్టింగులు తీసుకొని మీరు ధ్యానం ఏది ఎఫెక్టివ్గా ఉంది, దానివల్ల ఆయన దగ్గర నేను తీసుకుంటే ట్రాన్స్మిషన్ అనుభూతి పొందాను అనేది తెలుసుకో.
హ్మ్. హ్మ్.
అట్లా మీరు సాధన చేసుకునే కొంది మీకే తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది. అవేర్‌నెస్ వచ్చేస్తుంది.
ఈ స్థూలత్వం ఉండేటువంటి పదార్థాలు మాంసాహారాలు తినకూడదని మీకే తెలిసిపోయి క్రమేణా దాన్ని మానుకుంటే మనం ఇంకా తేలికదనంగా ఆ భగవంతుని యొక్క శక్తిని పొందడానికి బాగా తేలికదనం.
మనకు తెలిసిపోతుంది.
శాకాహారము సాత్విక ఆహారం మంచిది అనేది అందుకు ఇక్కడ ఇక రిస్ట్రిక్షన్స్ ఏముండవు,
సాత్విక. అదే. బట్ బట్ ప్రాక్టీస్ ద్వారా మనకు మనకే తెలిసిపోతుంది.
మనకే తెలిసిపోతుంది.
యాహ్! Very good.
ఇప్పుడు నేను అనేది పోతే అన్నీ జరిగినట్టే, అంతా ఆయనే చేస్తున్నాడు భగవంతుడే.
అవును.
మోస్ట్లీ అందరు అభ్యాసీస్ అందరూ వెజిటేరియన్స్ అన్నట్టే కదా! సాత్విక ఆహారమే తింటారు.
అదేమి కాదు సిస్టర్, తినేవాళ్ళు తింటారు
చెప్పండి.
తింటారా?
కానీ వాళ్ళకి తెలుస్తుంది దానివల్ల నాకు భారంగా ఉంది, ఈరోజు ఏం ధ్యానం ఏం జరిగినట్లేదు, నాకు నాకు ట్రాన్స్మిషన్ రాలేదు అని క్రమేణా క్రమేణా వాళ్ళు సాధన చేసుకో ఒక మూడు నెలలు కనీసం చేసి చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రోజుతో కాదు. ఒక్కొక్కసారి మనం మన యొక్క సంస్కారాలు బట్టి మనలో ఉండేటువంటి భగవంతుని పొందాలనే ఆ ఆసక్తి ఉంటే మనం ముఖ్యంగా ఇక్కడ ప్రేమ ప్రేమ పెంపొందించుకోవాలి, భక్తి, విశ్వాసము, నిరంతర స్మరణ. ఇప్పుడు నేను మాట్లాడేది నేను కాదు, గురువే మాట్లాడుతున్నాను, నేను మాట్లాడుతున్నాను, వినేది కూడా గురువే వింటున్నారనే సంకల్పం మనకు అంతే దాని యొక్క మార్గమే వేరే ఉంటుంది.
అవును. అవును. ప్రేమ భావన
ప్రేమ పెంచుకోవాలి ప్రతి ఒక్కరి ఎడల. ద్వేషము ఇటువంటివన్నీ క్రమేణా తగ్గిపోయి ప్రేమ, విశ్వాసము, నమ్మకం ఇవి ఉంటే మన యాటిట్యూడ్స్ అంటే అలవాట్లు అంటామే అవి మార్చుకుంటూ పోతాము.
అవును. మారిపోతాయి.
మనం అభివృద్ధి చెందడానికి దాని యొక్క పురోభివృద్ధి ఆటోమేటిక్ జరుగుతుంది. ఇదివరకు ఎయిటీన్ ఇయర్స్ ఉంటేనే ఈ ఇనిషియేషన్ ఇచ్చేవాళ్ళు, మూడు సిట్టింగ్లు.
హ్మ్.
ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్కే పెట్టి కాలేజీ లెవెల్లో, మొత్తం యూనివర్సిటీ లెవెల్లో ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళందరూ కోచింగ్లు అంటే ఇనిషియేషన్లు ఇచ్చి రావడము ఇట్లా విపరీతం అయిపోయి స్ప్రెడ్ అయిపోయింది.
అవును.
హ్మ్.
ఈ ముస్లిం కంట్రీస్లో అని లేదు, నూట అరవై మనకు ఉండేదే నూట తొంభై రెండు దేశాలు, నూట అరవై దేశాల నుంచి వస్తుంటారు ఇక్కడ.
అవునవును. అవును.
ఇది ప్రపంచానికి వరల్డ్ హెడ్ క్వార్టర్ చేశారు రెండు వేల పద్నాలుగులో.
హ్మ్.
అంత ఎడారి.
అవును. రాష్ట్రపతి వచ్చి ఇప్పుడు చేశారు కదా! ఇనాగరేషన్.
రాష్ట్రపతి అప్పుడు రామ్నాథ్ కోవింద్ గారితో ఈ మెడిటేషన్ హాల్ ఓ నల డెబ్బై సంవత్సరాలు అయిందని ఓపెనింగ్ అయింది.
ఓహ్! అవును.
ఆయన అభ్యాసి.
యెస్.
దాని తర్వాత ఇప్పుడు రేపు ఈ నెలలో పదమూడు, పద్నాలుగు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేను నాలుగు రోజులు ఇప్పుడు ద్రౌపది ముర్ము ఆమె వస్తుంది, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, మూడు వందల ఆధ్యాత్మిక సంస్థలు కూడా వస్తున్నాయి నాలుగు రోజులు.
ఓహ్!
చాలా గ్రాండ్గా డెబ్బై ఐదు వేల మంది పైన ఎక్స్పెక్ట్ చేసినారు.
ఎప్పుడు? మార్చిలోనా?
ఏ మార్చి పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేను నాలుగు రోజుల ప్రోగ్రాం. మళ్ళీ ఏప్రిల్లో ఇప్పుడు ఈ బాబూజీ అన్నానే నేను మీ గురువు, ఈయన పుట్టి నూట ఇరవై ఐదు సంవత్సరాలు అవుతాయి రేపు ఏప్రిల్లో.
అవును. ఆ! హ్మ్.
నూట ఇరవై సంవత్సరాలు గ్రాండ్గా. మళ్ళీ ఏప్రిల్ ఇరవై తొమ్మిది, ముప్పై, మే ఒకటి మూడు రోజులు ఉంటుంది. బండారు అంటే వాళ్ళ పుట్టినరోజు.
హుహు.
మళ్ళీ గ్యాప్ ఇచ్చి మే నాలుగు, ఐదు, ఆరు రెండు బ్యాచ్ల్లాగా పెట్టు పెడుతున్నారు.
హుహుహు.
ఫస్ట్ గురువు ఎప్పుడు బోర్న్ అయ్యారండి?
ఆయన పద్దెనిమిది వందల యాభై ఏడు ఫిబ్రవరి సెకండ్ వసంత పంచమి రోజు. అందుకే ఆయన ఆది గురువుది ఇప్పుడు ప్రజెంట్ ఎవరుందో వాళ్ళదే ఈ మధ్యలో రెండు సంవత్సరాల నుంచి బండారాలు అంటే పుట్టినరోజు చేస్తున్నారు. ఇదివరకు నలుగురు చేసేవారు, ఇప్పుడు వరల్డ్ వైజ్గా పెరిగిపోయింది కాబట్టి ఆయన మొదట వీళ్ళిద్దరే చేయాలనుకున్నారు. మొదట గురువులు ప్రజెంట్ గురువుండే గురువు కమలేష్ పటేల్ అయితే ఆయన పేరు దాజీ అంటారు.
అవును.
దాజీ అంటే హిందీలో పిన్న తండ్రి బేట దాపది నాన్న అని అన్నట్లు.
ఆయన పైనుంచి ఆదేశాలు వచ్చినాయి. Whispers from the brighter world అని బుక్స్ కూడా ఉన్నాయి, వాళ్ళ నుంచి వచ్చిన లెటర్లు కూడా.
హుహుహు.
దానిలో లేదు, మొదట ఎవరైతే ఉన్న ఆదిగురువు ఆయన ప్రజెంట్ ఎవరున్నారో వాళ్ళు చేయాలంటే అది లాస్ట్ ఇయర్ నుంచి ఈ పద్ధతిలో చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ నూట ఇరవై ఐదు బర్త్డే కాబట్టి మిగతా వాళ్ళు అన్నీ చేసుకుంటారు. ఆ రెండు రోజులు ఒక రోజు ఎవరెవరు సెంటర్లోనే చేసుకోవచ్చు అని కూడా ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఈ రెండు మాత్రం అందరు ఎవరైనా రావచ్చు. మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
ఓకే.
రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ప్రకారం వచ్చి బండారాలు పాల్గొనవచ్చు నూట
ఓకే.
ఓకే.
యాహ్!